రెండు తెలుగు రాష్ట్రాల్లో సనాతన హిందూ ధర్మ సంరక్షకులు, ఆధ్యాత్మికవేత్త సద్గురు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ అకాల మరణం హిందూ ధర్మ ప్రజానికానికే కాక ప్రజలందరికీ తీరని లోటని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని కుమ్మరిలోవ తపోవనం పీఠాధిపతి సద్గురు సచ్చిదానంద సరస్వతి స్వామీజీ ఈ రోజు తెల్లవారుజామున గుండెపోటుతో మృతి చెందారు. ఈ మరణ వార్త విన్న ప్రజానికం, ఆధ్యాత్మికవేత్తలు, రాజకీయ ప్రముఖులు సద్గురు స్వామివారి పార్థివ దేహాన్ని సందర్శించి ఘనంగా నివాళులర్పించారు. ఆయన మరణ వార్త విని సుదూర ప్రాంతాలతో పాటు తుని పరిసర ప్రాంతాల ప్రజలు, హిందూ సంఘాలు తపోవనానికి క్యూ కట్టారు. స్వామివారి మరణానికి చింతిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, రాజకీయ ప్రముఖులు, అధికారులు, అభిమానులు, భక్తులు పెద్ద సంఖ్యలో తపోవనానికి బయలుదేరారు.
ఏర్పాటు చేసినటువంటి మొదటి పీఠాధిపతి స్వామీజీ ఈ మధ్యన మన మీద మన మధ్యన లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయన హాస్పిటల్లో చేరినప్పుడు రెండుసార్లు నేను ఆయనతో మాట్లాడాను. అదేవిధంగా ట్రస్ట్ హాస్పిటల్ మేనేజ్మెంట్తో కూడా చాలాసార్లు మాట్లాడి ఆపరేషన్ చేయాలి, బాగానే ఉందని చెప్పేవారు. కానీ రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత కూడా నేను మాట్లాడా స్వామీజీతో డైరెక్ట్గా. ఆయన కూడా చాలా సంతోషంగా మాట్లాడారు. నేను రెండు రోజుల్లో వెళ్ళి డిశ్చార్జ్ అవుతానని కూడా చెప్పడం జరిగింది. అయితే వచ్చిన తర్వాత నేను కలుస్తానని తప్పకుండా అన్నా. సరే, నాకు కమ్యూనికేషన్ తేడా అవుతుంది, ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కలవాలనుకున్నాం, కలవలేకపోయి ఈ రోజున ఇటువంటి పరిస్థితుల్లో స్వామీజీని చూడడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మన ప్రాంతంలో ఒకప్పుడు ఏమీ లేనటువంటి ఈ ప్రాంతాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను ఆయన సమక్షంలో. అదేవిధంగా ఈ మఠం ఇంకా అభివృద్ధి చెందాలి. ఎంచేతంటే మానవుల్లో ఒక ధర్మం అనేటువంటి పాత్ర ఉండవలసినటువంటి అవసరం ఉంది. అంటే ప్రతి ఒక్కరూ కూడా ధర్మంగా నడిచినట్లయితే సమాజం అంతా ధర్మంగా ఉంటుంది. దాని గురించే అక్కడ మనం చూస్తే శృంగేరి పీఠాధిపతుల యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ పీఠం నిలవడం, నెల పీఠం నెలకొల్పిన దగ్గర నుంచి కూడా మనం అనేక రకాలుగా మనకు వీలైనంత వరకు కూడా సాయం చేసాం. మన సాయం కంటే ఆయన స్వసిద్ధంగా చాలా బాగా అభివృద్ధి చేశారు ఈ ప్రాంతాన్ని. అంచేత అటువంటి స్వామీజీ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అంచేత ఆయనకి భగవంతుడు అన్ని రకాలైనటువంటి ఆయన శాంతి సమకూర్చాలని, ఆయన ఆత్మకు శాంతి శాంతి సమకూర్చాలని వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పుడే నేను అన్నాను, వాళ్ళ మదర్ గారు కూడా రీసెంట్గా పోయారని. అంచేత ఆయన ఒక చిత్తశుద్ధితోటి ఈ యొక్క పీఠాన్ని నడపడమే కాకుండా ఈ యొక్క చుట్టుపక్కల ఉండేటువంటి ప్రధానికమే కాకుండా మొత్తం ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా సనాతన ధర్మాన్ని బోధించడంలో ఒక ప్రధాన భూమికను పోషించినటువంటి ఒక స్వామీజీ. అటువంటి స్వామీజీకి ఈరోజు నివాళులు అర్పిస్తామని, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం చూస్తామని అనుకోలేదు. అయినప్పటికీ కూడా మనం తప్పని పరిస్థితి, భగవంతుడి నిర్ణయం. అంచేత స్వామీజీ బాగుండాలని ఆ రోజు హాస్పిటల్లో ఉన్నప్పుడే కోరుకున్నాం.